నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎల్ సుకన్య గారు రాసిన సావిత్రమ్మ తప్పిపోయింది అనే కథను విందామా? అప్పటికి సావిత్రమ్మ అమెరికా వచ్చి నెల దాటింది. పెళ్ళయి కూతురు అమెరికా వచ్చి సంవత్సరం అయింది. ఎలా ఉందో చూడాలనే ఆరాటంతో వచ్చింది. వస్తున్నప్పుడు కూతురు శిల్ప చెప్పింది ఫోన్లో, నువ్వు ఎంబ్రాయిడరీలు చేస్తుంటావు కదా, అలాంటివేమన్నా తెచ్చుకో, లేకపోతే మేము ఆఫీసులకు వెళ్ళాక నీకేమీ తోచదు అని. కూతురు చెప్పినట్టే వస్తూ వస్తూ మనవడికి స్వెటర్ అల్లడానికి ఊలు, లేసులు, రంగుదారాలు, వాటికి కావలసిన నీడిల్సు అన్నీ తెచ్చుకుంది. కూతురు అల్లుడు ఆఫీసులకు వెళ్ళిపోయాక తిరిగి వచ్చే వరకు సావిత్రమ్మ పైన తనకు కేటాయించిన బెడ్రూమ్లో కిటికీ దగ్గర కూర్చుని బయటకు చూస్తూ స్వెటర్ అల్లుకుంటూ కాలక్షేపం చేస్తోంది. ఈ మధ్యనే స్వెటర్ అల్లడం పూర్తయి లేస్తో టేబుల్ క్లాత్ అల్లడం మొదలుపెట్టింది కింద డ్రాయింగ్ రూమ్లో ఉన్న రౌండ్ టేబుల్ మీదకు. అసలు సావిత్రమ్మకు అమెరికా చాలా నచ్చింది. అన్నీ ఒకే రకంగా ఉన్నట్టు కనిపించే ఆ ఇళ్ల వైపు అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అందులోనూ కూతురిల్లు మరింత నచ్చింది. పైన మూడు బెడ్రూమ్లు, కింద హాలు, డ్రాయింగ్ రూము, కిచెను అన్నీ ఎక్కడికక్కడ అమర్చి ఎంత బాగుందో. చక్కిళ్ళంట అయితే నున్నగా నాజూగ్గా ఉన్నాయి. కొడుక్కి పెళ్ళై ఐదేళ్ళు అయింది, ఇంకా అద్దె కొంపలోనే. ఆ వెడల్పాటి రోడ్లను చూస్తుంటే ఆమెకు తెగముచ్చట. శుభ్రంగా నల్లగా నిగనిగలాడుతుంటాయి. ఒక్క చిన్న కాగితం మొక్క కూడా ఎవ్వరూ కింద పడేయరు. అందరిళ్ల ముందు ఫుట్పాత్ పక్కన చక్కగా పచ్చగా గడ్డి. ఫుట్పాత్ల మీద అప్పుడప్పుడు నడిచేవాళ్ళు, పరిగెత్తేవాళ్ళు తప్ప జనమే ఉండరు. పొన్నూరులో అసలు ఇలా ఉండనే ఉండదు. ఎక్కడికక్కడ గుంతలు, గొయ్యిలు, మట్టి రోడ్లు, గేదెలు, పేడ, గడ్డి, కిక్కిరిసిన జనం. వర్షం పడితే ఇక చెప్పక్కర్లేదు. ఇక్కడ ఒక్క చుక్క నీళ్లు కూడా కనిపించవు. అయినా ఆశ్చర్యం, ఒక నిమిషం ఎండ, మరో నిమిషం వాన. ఈ మధ్య సావిత్రమ్మకు ఆ రోడ్ల మీద నడవాలనే కోరిక కలిగింది. అది రోజు రోజుకు పెరుగుతోంది. రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ కుర్చీలో అలాగే కూర్చోవడం విసుగ్గా ఉంటుంది. పొద్దస్తమానం అల్లి అల్లి మేడ నడుము నొప్పులు. సాయంత్రం ఎప్పుడవుతుందా, శిల్ప ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చోవడం కంటే కాస్త అలా నాలుగు రోడ్లు తిరిగి వస్తే బాగుంటుంది కదా. అప్పుడే ఇంటి పక్కగా ఉన్న ఫుట్పాత్ మీద చిన్న పిల్లని పెట్టుకుని పెరోమిలేటర్ తోసుకుంటూ రెండు కుక్కల్ని పట్టుకుని కుక్కలు ముందు నడుస్తుంటే ఒక అమ్మాయి వెనక నడుస్తోంది గబగబా. ఆ అమ్మాయి కనిపించినంతసేపు చూసింది సావిత్రమ్మ. కొంచెం ఎండొస్తే చాలు పిల్లల్ని కుక్కల్ని తీసుకుని వాకింగ్ చేస్తారు.
అసలు ఆ పిల్లలు కానీ ఆ తల్లులు కానీ ఎంత తెల్లగా ఉంటారో, అంత రంగు ఎలా వస్తుందో. ఇక్కడ చలికి తెల్లబడతారా? శిల్ప కూడా తెల్లబడి చక్కగా ఉంది. కుక్కలు కూడా ఎంత బలంగా ఉంటాయి. ఏం తిండి పెడతారో ఏమిటో. ఈరోజు శిల్ప వచ్చాక గట్టిగా అడగాలి దోవ చూపించమని. రోజు ఆ దోవనే వెళ్ళొస్తే సరి. ఇంకో ఇరవై రోజుల్లో పొన్నూరు వెళ్ళిపోతుంది కూడా. మళ్ళీ ఎప్పుడో అమ్మాయి పురుడు పోసుకున్నప్పుడే. అదెప్పుడో మరి. సాయంత్రం ఎప్పుడవుతుందా, శిల్ప ఎప్పుడొస్తుందా అని రోజు కంటే ఎక్కువగా ఎదురు చూసింది సావిత్రమ్మ ఆ రోజు. దేవుడు ఆమె కోరికను మన్నించినట్టు శిల్ప ఆ రోజు త్వరగా వచ్చింది. కిటికీలో నుండి శిల్ప కారును చూడగానే చేతిలోని లేసుని గబగబా ఉండజుట్టేసి కుర్చీలో నుండి లేచింది సావిత్రమ్మ. శిల్ప గ్యారేజీలో కారు పెట్టేసి అక్కడి నుండి లోపలకున్న తలుపు తాళం తీసుకుని లోపలకు వస్తూ పైనుండి మెట్లు దిగుతున్న సావిత్రమ్మను చూసి, అమ్మా ఏం చేస్తున్నావు అని అడిగింది. త్వరగా వచ్చేసావే, ఇవాళ శుక్రవారం కదమ్మా, కాస్త పని త్వరగా తెముల్చుకుని వచ్చేసా. త్వరగా వచ్చావుగా, నన్ను కాస్త బయటకు తీసుకెళ్ళరాదు? బూట్లు విప్పబోతున్న శిల్ప ఆగిపోయి నవ్వి, ఏమిటి బోరు కొడుతోందా అంది. రేపు ఎల్లుండి సెలవులేగా, రేపు కాస్కోకెళ్ళి సామాన్లు తెచ్చుకుందాం, అట్నుంచి అటే ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేద్దాం. అబ్బే అదిగా అదే, లేస్ అల్లి అల్లి కళ్ళు లాగుతున్నాయి, నడుం కూడా పట్టేస్తోంది, కాస్త అలా బయట తిరిగితే హాయిగా ఉంటుంది కదా. శిల్ప బూట్లు విప్పుకుంటూ మాట్లాడలేదు. ఇక్కడిక్కడే దగ్గరలో రెండు రోడ్లు చూపించు చాలు, రోజు కాసేపు అలా తిరిగొస్తాను అంది పట్టుదలగా. నీకు ఈ రోడ్లు తెలియవమ్మా, హాయిగా ఇంట్లో ఉండరాదు, బోరు కొట్టినప్పుడు టీవీ చూడు. రెండే రెండు చూపించవే చాలు అంది మళ్ళీ సావిత్రమ్మ. సరేలే అలాగే, కానీ జాగ్రత్తగా వెళ్ళి తిరిగి రాగలవో లేదో అంది శిల్ప సంశయంగా. నేనేమన్నా చిన్న పిల్లనా, గుర్తులు పెట్టుకుంటాలే, నువ్వు ఏ రోడ్డు చూపిస్తే ఆ రోడ్డునే నడిచి తిరిగి వచ్చేస్తా, ఇంకెక్కడికి వెళ్ళను. శిల్ప ఒక్క క్షణం ఆలోచించి, సరే రేపో ఎల్లుండో తీసుకెళ్తాలే అంది. రేపో ఎల్లుండోనా, ఎందుకు, ఇప్పుడు తీసుకెళ్ళరాదు, త్వరగా వచ్చావుగా. పనులున్నాయమ్మా. నీకు పనులు లేనిదెప్పుడు? మళ్ళీ జిమ్ముకి వెళ్ళాలంటావు, ఇంకెక్కడికో వెళ్ళాలంటావు, అయినా ఇక్కడెక్కడ తిరగడానికి ఎంతసేపు పడుతుంది? తల్లి మొండితనం గమనించిన శిల్ప ఇక తప్పదనుకుని సరే పద అంది తిరిగి బూట్లు వేసుకుంటూ. సావిత్రమ్మ బోల్డంత సంబరపడిపోయింది. కొప్పున పిన్నీసులు సరిచేసుకుంది. శిల్ప తల్లికి బూట్లు ఇచ్చింది వేసుకోమని. నాకు అలవాట్లేదే, బరువుగా ఉంటాయేమో, నడవటానికి వస్తుందో రాదో. వాకింగ్కి వెళ్ళేటప్పుడు బూట్లు లేకుండా కుదరదు, అలా అయితేనే బయలుదేరు, లేకపోతే లేదు. ఇక తప్పనిసరి వేసుకుంది సావిత్రమ్మ.
చలిగా ఉందంటూ కూతురిచ్చిన కోటు కూడా వేసుకుంది. ముందు ద్వారం తలుపు తీసుకుని బయటకు వచ్చారు తల్లి కూతుళ్ళిద్దరూ. అక్కడికొచ్చాక ఆ మెయిన్ డోర్ నుంచి బయట కాలు పెట్టడం అదే మొదటిసారి. ఎప్పుడు బయటికి వెళ్ళినా పక్క తలుపు గుండా గ్యారేజ్లోకి వెళ్ళడం, అక్కడే కారు ఎక్కడం దిగటం, అట్నుంచే లోపలికి వెళ్ళటం. సావిత్రమ్మకు పరమానందంగా ఉంది. బూట్లు వేసుకుని నడవడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. అడుగులు బరువుగా నెమ్మదిగా పడుతున్నాయి. ఇంటి దగ్గర ఫుట్పాత్ మీద అలా పది అడుగులు వేయగానే శిల్ప అన్నది, ఇదిగో ఈ పోస్ట్ బాక్స్ గుర్తుపెట్టుకుని ముందుకు సరాసరెళ్ళు. ఇక్కడ పోస్ట్ బాక్సులన్నీ మెటల్ రంగులో ఉంటాయి. ఇది చిన్న బాక్సు, బాగా గుర్తుపెట్టుకో. మలుపులో ఎత్తుగా ఉన్న ఆ బాక్స్ వైపు ఒక్క క్షణం చూసి సరే అంది సావిత్రమ్మ. మన ఇంటి నుండి ఆరో ఇంటి దగ్గర ఉంది ఈ బాక్సు, మర్చిపోకు. సరేనంటూ తలూపింది సావిత్రమ్మ. కూతురుతో కలిసి అలా నడవడం చాలా గర్వంగా ఉంది. శిల్ప అన్ని గుర్తులు చెబుతూ కొంచెం ముందుకు తీసుకువెళ్ళింది. ఇక్కడ కుడివైపు తిరుగు అంటూ ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళి అక్కడ ఆగిపోయింది. అక్కడో క్రాసింగ్ ఉంది. అక్కడే కుడిపక్కగా పెద్ద పోస్ట్ బాక్స్ ఉంది. ఇక్కడ క్రాసింగ్స్ ఎవరైనా రోడ్డు దాటుతుంటే వాళ్ళు వెళ్ళేదాకా కారు ముందుకు రాదు. అందువల్ల నడిచే వాళ్ళకి ఇక్కడ భయం ఉండదు. అయినా నువ్వు ఈ క్రాసింగ్ దాటి ముందుకు వెళ్ళకు. ఇదిగో ఈ పోస్ట్ బాక్స్ గుర్తుపెట్టుకో. ఇది పెద్ద బాక్సు. మన ఇంటి దగ్గర ఉన్న పోస్ట్ బాక్స్ నుండి ఈ పోస్ట్ బాక్స్ వరకు నడు అంటూ శిల్ప వెనక్కి తిరిగింది. ఇక వెళదాం అంటూ అదిగో ఆ పార్కును కూడా గుర్తుపెట్టుకో అంది కొంచెం దూరంలో ఉన్న పార్కు చూపిస్తూ. సావిత్రమ్మకు ఇంకా నడవాలనుంది. ఆ పార్కు వరకు వెళితే బావుండును. ఇక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ మాటే అన్నది శిల్పతో. వద్దమ్మా, నీకు అసలే కొత్త, దూరం వెళితే మళ్ళీ తిరిగి రాగలవో లేదో అంటూ శిల్ప ముందుకు నడిచింది. సావిత్రమ్మ నవ్వుకుంది. నేనేం చిన్నపిల్లనా, ఈ మాత్రం గుర్తు పెట్టుకోలేను? అయినా మళ్ళీ అడిగే ధైర్యం లేక కూతురుతో పాటు వెనుదిరిగింది. తిరిగి వచ్చేసరికి ప్రభాకర్ కారు గ్యారేజీ లోపలికి వెళుతోంది. కారులో ఉండే గ్యారేజీ తలుపు తెరుస్తారు, మోస్తారు. అది ఎలాగో అర్థం కాదు సావిత్రమ్మకు. గ్యారేజీలో ఉన్న తలుపు గుండా లోపలికి వెళ్ళబోయే ముందు బూట్లు విప్పింది. ప్రభాకరు సావిత్రమ్మను చూస్తూ నవ్వుతూ, ఏమిటి అత్తయ్య గారిని షికారుకు తీసుకెళ్ళావా అన్నాడు శిల్పతో. అమ్మ రోజు వాకింగ్ చేస్తుందట, అలా కొంచెం దూరం తీసుకెళ్ళి రోడ్డు చూపించి వస్తున్నాను. గుడ్ గుడ్, కానీ జాగ్రత్తగా ఉండండి అత్తయ్య గారు, అటు ఇటు వెళ్ళకండి, మళ్ళీ తప్పిపోతే కష్టం.
చిన్న చిన్న పిల్లలు సైకిళ్ళు తొక్కుతూ బర్రున అటు ఇటు తిరుగుతుంటే ఇక్కడెక్కడ తిరుగుతూ పెద్దదాన్ని నేను తప్పిపోవడం ఏమిటి? వీళ్ళకి భయం చేదస్తం ఎక్కువ. మనసులోనే నవ్వుకుంది. మర్నాడు శనివారం, ఇద్దరూ ఇంట్లోనే ఉన్నారు. ఆలస్యంగా నిద్రలేవడం, వంటలు చేసుకోవడంతోనే మూడు దాటింది. అయినా కూతురుతో అంది, అలా కాసేపు తిరిగొద్దామా శిల్ప అని. ఇవాళ వద్దులే అమ్మా, బయట పనులు చాలా ఉన్నాయి అంది శిల్ప మరో మాటకు అవకాశం ఇవ్వకుండా. ఆ రాత్రి హిందీ సినిమా క్యాసెట్ పెట్టుకుని మర్నాడు పన్నెండింటి దాకా నిద్రపోయారు. ఆ పైన ఫోన్ కాల్స్, ఫోన్లో ఫ్రెండ్స్తో ముచ్చట్లు. ఆ మధ్యాహ్నం గుజరాతీ ఫ్రెండ్స్ అట భార్యాభర్తలు ఇద్దరూ వచ్చారు. నలుగురు డ్రాయింగ్ రూమ్లో కూర్చుని హిందీ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ నవ్వులే నవ్వులు సాయంత్రం చీకటి పడేదాకా. వాళ్ళందరూ అలా కబుర్లు చెప్పుకుంటుంటే సావిత్రమ్మకు బాగానే ఉంది. కానీ వాళ్ళకి తెలుగు అస్సలు రాకపోవడమే నచ్చలేదు. సోమవారం శిల్ప ఆఫీస్కు బయలుదేరుతుంటే సావిత్రమ్మ అడిగింది, శిల్ప ఇవాళ మధ్యాహ్నం అలా కొంచెం తిరిగిరానా? వద్దమ్మా, నేను రెండు మూడు సార్లు చూపిస్తాను, అప్పుడు ఒక్కదానివి వెళుదువు గాని. నాకేం భయం లేదు శిల్ప, కొంచెం దూరమేగా వెళ్ళొస్తా. జాగ్రత్తగా వెళ్ళిరాగలవా అమ్మా? రోడ్డు గుర్తుందా? సావిత్రమ్మ నవ్వింది. ఏముందే, సరాసరి వెళ్ళి ఆ తర్వాత కుడివైపు మళ్ళీ పెద్ద పోస్ట్ బాక్స్ దాకా వెళ్ళి తిరిగి రావటమేగా. సరే అయితే జాగ్రత్త. ఇంటి తాళం చెవిచ్చి తాళం ఎలా వెయ్యాలో నేర్పించింది. స్లిప్ మీద ఇంటి అడ్రస్ రాసిచ్చింది. ఇంటి నెంబరు రెండుసార్లు సావిత్రమ్మ చేత చెప్పించింది. తాళం చెవి, అడ్రస్ కాగితం పర్సులో పెట్టుకుంది సావిత్రమ్మ. కొంచెం ఎండొచ్చాక అప్పుడు వెళ్ళు, సాక్సు బూట్లు వేసుకో చెప్పింది శిల్ప వెళుతూ. ఆ రోజు సావిత్రమ్మకు చాలా హుషారుగా ఉంది. శుభ్రంగా తలదూకుని ముడిలో పిన్నులు గట్టిగా గుచ్చుకుంది. ముఖాన కుంకుమ బొట్టు చక్కగా తీర్చిదిద్దుకుంది. కిటికీలో నుండి బయటకు చూసింది. ఎండ బాగానే కాస్తోంది. నడివయసు అమెరికన్ జంట వాకింగ్ చేస్తూ వెళ్ళటం కనిపించింది. ఇక తను కూడా వాకింగ్కి బయలుదేరితే మంచిదని కోటు వేసుకుని సాక్సు బూట్లు వేసుకుంది. ముందు తలుపు తీసుకుని జాగ్రత్తగా తాళం వేసి ఒకటికి రెండుసార్లు లాగి చూసింది. తాళం చెవి పర్సులో పెట్టుకుని పర్సు కోటు జేబులో పెట్టుకునే ముందు ఇంటి అడ్రస్ రాసున్న పసుపు రంగు స్లిప్ ఉందో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంది. ఫుట్పాత్ మీద అడుగు పెట్టబోతుండగా గబగబా నడుస్తూ ముందుకు వెళ్ళిందో అమెరికన్ అమ్మాయి సావిత్రమ్మను చూసి హాయ్ చెబుతూ. నేనెవరో తెలియకపోయినా ఎంత చక్కగా పలకరించెళ్ళింది, ఎంత మంచి అమ్మాయి, పిల్ల కూడా ఎంత బాగుంది, సన్నగా తెల్లగా నాజూగ్గా ఉంది. ఆ అమ్మాయినే చూస్తూ ఆ అమ్మాయి వెనకే నడవటం మొదలుపెట్టింది.
అటు ఇటు ఉన్న ఇళ్ళన్నీ చూసుకుంటూ వచ్చే పోయే కార్లను చూస్తూ అలా ముందుకు నడుస్తోంది. ఏ స్కూటరో సైకిలో డాష్ కొడుతుందన్న భయం లేదు. ఏ గుంతలోనైనా పడతామన్న కంగారు లేదు. అటు ఇటు గుబురుగా ఉన్న చెట్ల మధ్య నున్నగా ఉన్న పేవ్మెంట్ మీద ఎంత దూరమైనా హాయిగా నడవచ్చు. హుషారుగా అడుగులు ముందుకు పడుతున్నాయి. బూట్లతో నడవడం ఇప్పుడు ఆమెకు బాగుంది. ఎటు చూసినా పచ్చగా పెద్ద పెద్ద చెట్లు, చల్లటి గాలి. శిల్పను మంచి చోటే ఇచ్చాం. పొన్నూరులో ఏముంది? ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది. జనమే ఉండరు. కార్లు ఎన్ని వెళ్తున్నా వస్తున్నా హార్న్ మోతే ఉండదు. ఆకాశంలోకి చూసింది. కొత్తగా ఉంది. ఆకాశంలో తెల్లగా రెండు నిలువు గీతలు, అడ్డగీతలు. అబ్బో, ఇదేదో తమాషాగా ఉందే. పొన్నూరులో ఎప్పుడు చూడలేదు ఇలా. నెమ్మదిగా నడుస్తూ గుర్తు పెట్టుకుని కుడివైపు తిరిగింది. సరాసరి నడిచి ఒక మలుపు తిరగాలి. ఆ తర్వాత మళ్ళీ సరాసరి నడిచి తిరిగి వెనక్కి తిరగాలి. ఇదేం కష్టం? పిచ్చి పిల్లలు. ఇంత మాత్రం దానికి వంద సార్లు జాగ్రత్త జాగ్రత్త అన్నారు. కుక్కలతో పిల్లల్ని పెరోమీటర్లో పెట్టుకుని నడిచేవాళ్ళని ఇన్నాళ్ళు దూరంగా పైనుండి చూసింది. ఇప్పుడు దగ్గర నుండి చూస్తుంటే ఆమెకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ వైపు అలా చూస్తూ ఉంటే వాళ్ళు నవ్వుతూ హాయ్ అంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వాళ్ళకి ఎంత మర్యాదో. కాకుల కావు కావు వినిపించగానే ఈ ఊళ్ళో కాకులున్నాయా? ఎంతవరకు చూడనే లేదు. అవి తెల్లగానే ఉంటాయేమో. ఇక్కడ అందరూ తెల్లగా ఉంటారుగా. అటువైపు చూసింది. ఆ పక్కగా ఉన్న గడ్డి మీద కనిపించాయి. అయ్యో, ఇవి నల్లగా ఉన్నాయే, కానీ బొద్దుగా ముద్దొస్తున్నాయి సుమా. వాటిని అలాగే కాసేపు చూసి ముందుకు నడిచి ఓ ఇంటి ముందు ఆగిపోయింది. గులాబీ చెట్లు, ఎర్ర గులాబీలు, తెల్ల గులాబీలు చెట్ల నిండా విరబూశాయి. మరోవైపు దానిమ్మ చెట్టు, చెట్టు నిండా కాయలే. చాలా పెద్దగా ఉన్నాయి దానిమ్మలు. ఎర్రగా మరోవైపు రామాఫలంలాగా ఉన్న కాయల చెట్టు లేత పసుపు రంగులో దిగ్గాసి ఉన్నాయి. ఆశ్చర్యంగా అలా చూస్తూ నిలబడిపోయింది. చెట్ల నిండా ఇన్ని పువ్వులు కాయలు ఉన్నా ఎవ్వరూ కొయ్యరా? చుట్టూ ప్రహరీ గోడ కూడా లేదు. ఎంచక్క చేతికి అందుతాయి. మా పొన్నూరులో ఇలా ఉండనిస్తారు? ప్రహరీ గోడ దూకి మరీ జాంకాయలు కోసుకుపోతారు పోకిరీ వెధవలు. పిందెలు కూడా ఉండనివ్వరు. పండగొస్తే చెప్పా పెట్టకుండా మామిడి కొమ్మలు విరుచుకుపోతారు. ఎవ్వరినీ ఏమీ అనడానికి లేదు. అందరూ అయిన వాళ్లే. అసలు ఇక్కడ దొంగ భయమే లేనట్టుంది. ఎంత బాగుందో. అబ్బాయికి కూడా చెప్పాలి ఈ ఊరు వచ్చేయమని. అప్పుడు హఠాత్తుగా స్ఫురణకొచ్చింది సావిత్రమ్మకు, మొన్న శిల్పతో వచ్చినప్పుడు ఈ పళ్ళ చెట్లు గులాబీలు చూడలేదని.
మాటల్లో పడి చూసుకుని ఉండం అనుకుంటూ ముందుకు నడిచింది. ఈ సరాసరి నడిస్తే ఆ చివర్లో ఉంటుంది పోస్ట్ బాక్సు. పోస్ట్ బాక్సు బాగా గుర్తే, పెద్దది. అక్కడి దాకా వెళ్ళి తిరిగి వెనక్కి నడిస్తే సరి. ఆ చివరిదాకా నడిచింది కానీ అక్కడ పోస్ట్ బాక్స్ లేదు. ముందుకు చూసింది. దూరంగా పెద్ద పోస్ట్ బాక్స్ కనిపించింది. కానీ రోడ్డు దాటాలి. మొన్న రోడ్డు దాటలేదే, రోడ్డు దాటొద్దని చెప్పిందిగా. మరి ఈ పోస్ట్ బాక్స్ కనిపిస్తోంది కుడి పక్కగా. మొన్న కూడా పోస్ట్ బాక్స్ కుడి పక్కనే ఉంది. రోడ్డు ఖాళీగా ఉంది, ఏ కారు రావడం లేదు. అటు ఇటు చూసి గబగబా రోడ్డు దాటింది సావిత్రమ్మ. పోస్ట్ బాక్స్ దగ్గరకు చేరుకుంది. అమ్మయ్య, అనవసరంగా ఎంత కంగారు పడింది. శిల్ప చెప్పిందిగా, పోస్ట్ వాళ్ళు వ్యాన్లో వచ్చి అందులోని అరల్లో ఎవరు ఉత్తరాలు వాళ్ళ దానిలో వేస్తారట. వీళ్ళు వాళ్ళకు కుదిరినప్పుడు వెళ్ళి వాళ్ళ అర తాళం తీసుకుని అందులోని ఉత్తరాలు తెచ్చుకుంటారట. చాలా బాగుంది ఈ ఉపాయం. అక్కడే నిలబడి పార్క్ ఎక్కడుందా అని చూసింది. కానీ అది కనిపించలేదు. తాను దోవ తప్పలేదు కదా, దూరం వచ్చేశానా? వెనక్కి తిరిగి చూసింది. వచ్చిన దోవనే వెనక్కి నడిస్తే సరి. స్పీడ్ పెంచింది. చేతితో కోటు జేబును తడిమి చూసుకుని పర్సుందో లేదోనని చూసుకుంది. రోడ్డు దాటడానికి పేవ్మెంట్ చివరికొచ్చి నిలబడింది. అంతలోనే ఎడం వైపుగా కారు వచ్చి ఆగిపోయింది. ఆ కారు వైపు చూసింది సావిత్రమ్మ. డ్రైవింగ్ సీట్లో ఉన్నాయన వెళ్ళమన్నట్టుగా తలూపాడు. ఆ కారు వెనక మరో కారు వచ్చి ఆగింది. కుడివైపు ఇంకో కారు ఆగిపోయింది. సావిత్రమ్మ రోడ్డు దాటబోతుండగా కంగారుగా వెనక్కి వచ్చేసింది. గుండె దడదడలాడుతుంటే రోడ్డు దాటకుండానే ఎడంవైపుకు తిరిగింది. పర్సులో నుండి అడ్రస్ కాగితం బయటకు తీసి ఇంటి నెంబర్లు చూసుకుంటూ నడవటం మొదలుపెట్టింది. ఆమెకు చెమటలు పడుతున్నాయి. రోడ్డు మీద నడిచే వాళ్ళిద్దరు ముగ్గురు ఎదురుపడ్డారు. వాళ్ళని ఆపాలని చూసింది చేతిలో అడ్రస్ పేపర్ పట్టుకుని. కానీ ఎవ్వరూ ఆగలేదు. అందరికీ హడావిడే, ఏమిటో మరి. అప్పుడే ఆమె నడుస్తున్న వైపే పక్కగా కారు ఆగింది. చామంచాయగా ఉన్నాడు, నల్లటి జుట్టు, మా వైపు అబ్బాయిలాగే ఉన్నాడు. సావిత్రమ్మ సంబరపడింది. అడ్రస్ చెబితే తప్పక ఇంటి దగ్గర దిగబెడతాడు, లేకపోతే ఎటు వెళ్ళాలో చెప్తాడు. కారు దగ్గరకు నడిచింది. అతను సెల్లో మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్లో. మాట్లాడుతూ మాట్లాడుతూ సావిత్రమ్మ వైపు చూశాడు. అతను సెల్లో మాట్లాడడం ఎప్పుడు పూర్తి చేస్తాడా అని అలా చూస్తూ నిలబడిపోయింది. ఆమె అలా చూస్తూ ఉండగానే సెల్ డాషింగ్ బోర్డులో పెట్టేసి కారు స్టార్ట్ చేసుకుని బర్రున వెళ్ళిపోయాడు.
సావిత్రమ్మకు ఒళ్ళు మండింది. ఇంతసేపు నిలబడితే కనీసం ఏంటమ్మానైనా అడగలేదు. అంతలో ఒకతను జాగింగ్ చేసుకుంటూ వస్తుండటం కనపడ్డాడు. ధైర్యం చేసి అతనికి ఎదురెళ్ళింది సావిత్రమ్మ. బాబూ బాబూ అంటూ. అతను ఆగాడు, కాగితం చూశాడు, చెయ్యి అటు ఇటు తిప్పి చూపించి రయ్యమని వెళ్ళిపోయాడు. అతను చెప్పింది ఏమిటో అస్సలు అర్థం కాలేదు. సావిత్రమ్మకు కళ్ళంట నీళ్లు తిరిగాయి. ఒక్క వెధవ సరిగ్గా చెప్పడే, కొంచెం ఇల్లు చూపించవచ్చు కదా, పొన్నూరులో అయితే ఇలా ఉంటుందా? ఇంటికి తీసుకెళ్ళి దిగబెడతారు, కష్టం సుఖం అడుగుతారు, ఏదన్నా కష్టం వస్తే అందరూ వచ్చి పలకరిస్తారు, సాయం చేస్తారు. ఈ దరిద్రపూళ్ళలో జనమే కనపడరు. చి పాడూరు పాడుగోల. సావిత్రమ్మ అలా తిరుగుతూనే ఉంది రోడ్డు పక్కగా అక్కడక్కడా ఉన్న నెంబర్ ఉన్న ప్లేటు చూసుకుంటూ. పైన ఆకాశంలో మబ్బులు గమ్ముతున్నాయి, గాలి వీస్తోంది. ఎదురుగా రోడ్డు మలుపులో రోడ్డు నెంబర్ ఉన్న ప్లేటు కనిపించింది. అటు నడిచింది. అడ్రస్ పేపర్ తీసి రోడ్డు నెంబర్ ఒకటో కాదో చూసుకుంటున్నంతలోనే బలంగా వీచిన గాలికి ఆ స్లిప్ ఎగిరిపోయింది సావిత్రమ్మ చేతిలో నుండి. పట్టుకోబోయేంతలో ముడిలోని పిన్ను జారిపడింది. ముడి కిందకు జారింది. అందుబాటులో ఉన్న పిన్నును కిందకు వంగి తీసుకునే శక్తి కూడా లేనట్టు అలా నిలబడిపోయింది. గాలికి చీర కుచ్చిళ్ళు రెపరెపమంటున్నాయి. కళ్ళంట నీళ్లు టపటపా రాలిపడుతున్నాయి. ఈ దిక్కుమాలిన ఊళ్ళో వాకింగ్కు బయలుదేరటం బుద్ధి తక్కువ పని. ఇక్కడ మనిషి కింద పడినా లేవదీసే దిక్కు లేదు. అమ్మాయి ఎప్పుడొస్తుందో, ఎప్పుడు తీసుకువెడుతుందో. ఈ దిక్కుమాలిన ఊళ్ళో అన్ని ఇళ్ళు ఒక్కలాగే ఉంటాయి. చెక్క మొహాలకి చెక్కిళ్ళు, ఒక్కళ్ళు కూడా బయట కనిపించరు. ఒక్క వాకిలి తీసుండదు. ఇదేం కర్మో. పొద్దస్తమానం తలుపులు వేసుకుని భయం భయంగా బతుకుతారు. అమ్మాయి అల్లుడు జాగ్రత్త జాగ్రత్త అని పలుమార్లు చెప్పారు. ఏమంటారో. సావిత్రమ్మకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఇహ నడవలేక అక్కడే ఉన్న ఫెన్సింగ్ ఆనుకుని నిలబడిపోయింది. చినుకులు పడుతున్నాయి. అప్పుడు వినిపించింది అమ్మా అన్న పిలుపు, అమృతంలాగా. అటు చూసింది కారులో శిల్ప. కారు రోడ్డు పక్కగా ఆగి ఉంది. ప్రాణం వచ్చిన బొమ్మల చటుక్కున లేచి కారు దగ్గరకు నడిచి డోర్ తీసుకుని లోపల కూర్చుంది సావిత్రమ్మ. సీటు బెల్ట్ పెట్టు. బెల్ట్ పెట్టుకోవటానికి రాలేదు, శిల్ప పెట్టింది. సావిత్రమ్మకు ఇంకా అయోమయంగానే ఉంది. మాట్లాడకుండా కూర్చుంది. ఇంటికొచ్చాక గ్యారేజ్ క్లోజ్ చేసిన తర్వాత శిల్ప హుంకరించింది, ఇక దిగు అంటూ. ఇటు బెల్ట్ తీసుకోవడానికి రాలేదు. శిల్ప డోర్ తీస్తూ, ఇన్ని రోజులైందొచ్చి ఇప్పటికీ సీటు బెల్ట్ ఎలా పెట్టుకోవాలో ఎలా తీసుకోవాలో రాదు. ఇప్పటికి డజన్ సార్లు చెప్పుంటాను. అలాంటి నీకు షికారుకెళ్లాలని సరదా. నా ప్రాణం తీసావు.
అది కాదే, కరెక్ట్గా నువ్వు చెప్పినట్టే వెళ్ళాను. నువ్వు చూపించిన దోవలోనే నడిచాను. పెద్ద పోస్ట్ బాక్స్ దాకా వెళ్ళాను, కానీ పార్కే కనిపించలేదు అంది. చాలు ఆపు, ఈ కమ్యూనిటీ దాటి వెళ్ళిపోయావు. అసలు అటెందుకు వెళ్ళావు? కాదే, నువ్వు చెప్పిన దోవలోనే వెళ్ళాను. కిటికీలో నుండి చూపించింది, ఇదిగో ఇటు అంటూ. శిల్ప మండిపడింది, గట్టిగా అరిచింది. మనం ఇటువైపు వెళ్ళామా? అటు పక్కనున్న చిన్న పోస్ట్ బాక్స్ను గుర్తుపెట్టుకోమని చెప్పలేదు? ఆ పక్క నుండి కదూ నిన్ను తీసుకువెళ్ళింది. గుమ్మంలోనే పొరపాటు చేసావు. ఈసారి వాకింగ్ అను. బూట్లు ఇటివ్వు, మళ్ళీ వీటిని ముట్టుకోకు అంటూ బూట్లను తీసి క్లోజెట్లోకి నెట్టేసింది. మూడు గంటల నుండి ఫోన్ చేస్తుంటే ఎత్తటం లేదు. అనుమానం వచ్చి ఆఫీసులో పనులన్నీ వదులుకుని పరిగెత్తుకొచ్చాను. అరగంట టెన్షన్ పెట్టావు. నేను రావడం ఇంకాస్త ఆలస్యమై ఉంటే నీ గతి ఏమై ఉండేది? సావిత్రమ్మకు కాఫీ కల్పించింది శిల్ప. అయినా సావిత్రమ్మకు గుండెదడ తగ్గలేదు. శిల్ప పెట్టే చివాట్లు వింటూ అలా కూర్చుండిపోయింది. ప్రభాకర్ వచ్చాక విషయమంతా చెప్పింది శిల్ప. అది కాదు అత్తయ్య గారు, అడ్రస్ రాసిన పేపర్ చూపించుంటే ఎవరైనా చెప్పుండేవారు. ఆ పేపరు గాలికి ఎగిరిపోయింది. ప్రభాకరు మరేం మాట్లాడలేదు. శిల్ప మరింత మండిపడింది. నేను రాకపోయి ఉన్నట్టయితే నీ ప్రాణాలు ఎగిరిపోయి ఉండేవి. వర్షానికి చలికి గడ్డగట్టుకుపోయి ఉండేదానివి. అప్పటికే శోషొచ్చిన దానిలా అయ్యావు. మూడుసార్లు పిలిస్తే గానీ నీకు వినిపించలేదు. ఇంకెప్పుడు బయటికి వెళ్ళకండి అత్తయ్య గారు, మీకు అలవాట్లేదు అన్నాడు ప్రభాకర్ మందలింపుగా. సావిత్రమ్మకు చాలా దుఃఖం వచ్చింది. తనేమన్నా కావాలని తప్పిపోయిందా? అర్థం చేసుకోరే. అప్పికట్ల నుండి పొన్నూరు వచ్చి కాపురం చేయలేదు, హైదరాబాదులో కొడుకు దగ్గర ఉండలేదు, గుళ్ళకి గోపురాలకి తిరగలేదు. ఈ ఊరే దరిద్రపూరు, మాట మంచి తెలియనోళ్ళు, బన్ను ముక్కలు కోళ్ళు కొంగలు తప్ప ఆవకాయ రుచి తెలియని వాళ్ళు, గోంగూర మొహం ఎరగని వెర్రివాళ్ళు. పొన్నూరులో ఎంత హాయిగా బతకొచ్చు, అక్కడందరూ మనవాళ్లే. ఆ రోజు నుండి సావిత్రమ్మకు రోజు గడవటం కష్టంగా ఉంటోంది. ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంది. అన్నం తినబుద్ధి కావడం లేదు. లేసులు అల్లికలు కూడా మానేసింది. కిటికీ కర్టెన్లు వేసేసి పడుకునే ఉంటోంది. శిల్పను అడిగిందో రోజు, నన్ను పొన్నూరు పంపించు అంటూ. ఇది గుంటూరు పొన్నూరు కాదు నీ ఇష్టమైనప్పుడు వెళ్ళటానికి. టికెట్ తారీఖు మార్చాలంటే మళ్ళీ డబ్బులు కట్టాలి.
నన్ను త్వరగా పంపించు, మనవడి మీద బెంగగా ఉంది. ఆ రోజు బాగా మొండికేసింది. ప్రభాకర్ అన్నాడు, సరేలేండి అత్తయ్య గారు, మిమ్మల్ని క్షేమంగా పంపే ఏర్పాట్లు కూడా చేయాలి కదా, కనుక్కుంటాను. నన్ను త్వరగా పంపించు బాబు, నాకు అన్నం కూడా సహించటం లేదు. ఆ రోజు సావిత్రమ్మకు చాలా ఆనందంగా ఉంది. హైదరాబాద్ వెళ్ళిపోతోంది. కూతుర్ని అల్లుణ్ణి వదిలి వెళ్ళాలంటే బాధగానే ఉంది. ఈ ఊళ్ళో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ ఎందుకు బాబు ఇంత దూరంలో? దూరం ఏముంది అత్తయ్య గారు, ఇరవై నాలుగు గంటల ప్రయాణం అంతే కదా. ఇక్కడ అలవాటు పడ్డామమ్మా అంది శిల్ప. ఈసారి మీరు మామయ్య గారు రండి. ఈ దిక్కుమాలిన ఊరికి మళ్ళీ రావటమా అనుకుంటూ భారమైన హృదయంతో కూతురు చెయ్యొదిలి తన ఎస్కార్ట్ చేయి పట్టుకుని ఎయిర్పోర్టు లోపలికి వెళ్ళింది సావిత్రమ్మ. విన్నారు కదండి, సావిత్రమ్మ తప్పిపోయింది. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.